రాజకీయాల్లో కేసీఆర్ శకం ముగిసింది. ఫామ్ హౌస్కే పరిమితమైన బీఆర్ఎస్ భవిష్యత్తు. కేసీఆర్ ఇంకా పగటి కలలు కంటున్నాడు. కేసీఆర్ చెప్పినంత మాత్రాన తెలంగాణలో కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుందా? TPCC chief Mahesh Kumar Goud. KCR చెప్పినందుకు పడిపోయిందా, మామూలుగా పడిపోయిందా అనే విషయాలు పక్కన పెడితే, కేసీఆర్ చెప్పినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయినట్లా అని పీసీసీ చీఫ్ mahesh kumar ప్రశ్నించారు. అయితే కేసీఆర్ చెప్పాడనో కేసీఆర్ మాట్లాడనో కాదు సార్, కొంత కొంత మనం కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఉండాలి మనం కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి, అహంకారం దొరల పాలన ముగియాలి అని చెప్పి తెలంగాణలో చాలా మంది ప్రజలు కోరుకున్నారు. చాలామంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, బోల్డ్ మంది కోరుకున్నారు ఫామ్ హౌస్ పాలన పోవాలి అని చెప్పి. కానీ మీరు వచ్చిన తర్వాత ఏ రంగాల్లో అభివృద్ధి చెందుతుంది పార్టీ, పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, గతంలో వాళ్ళు చేసిన తప్పులేంటి, మనం చేసిన తప్పులేంటి, ఇలాంటి కొన్ని విషయాల్లో మీరు రివ్యూలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణకి స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు మీ పార్టీ అభ్యర్థులే కనపడతలే ఎక్కడ మనకు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పుడు రాబోయే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో 3కి 3 బీజేపీ కొట్టేట్టుంది. మీరు అసలు కనపడతలే కాంగ్రెస్ వాళ్ళు. సరే, బీజేపీకి బీఆర్ఎస్కి మ్యాచ్ ఫిక్సింగ్ ఉంది కాబట్టి అసలు బీఆర్ఎస్ అభ్యర్థినే పెట్టలేదు అనుకుందాం మనం. మరి మీకేంటి ప్రాబ్లం? ఎక్కడైనా కనపడుతున్నాడా మీ అభ్యర్థి అసలు? రాష్ట్రంలో 56% బీసీలు తమ వెంటే ఉన్నారు. ఏడాదిలో 56,000 ఉద్యోగాలు కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. రైతులకు రుణమాఫీ సహా పలు కీలక హామీలు ఆయన చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గిపోతుందనే వాదన నమ్మశక్యం కాదని స్పష్టం చేశారు. కేసీఆర్ గ్రాఫ్ పూర్తిగా కింద పడిపోయి ఫామ్ హౌస్కే పరిమితమైందని వ్యాఖ్యానించారు. నీ అల్లుడు బిడ్డ హరీష్ రావు, నీ అల్లుడు మన హరీష్ రావు కవిత ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ఇదే మా పార్టీ పరిస్థితి అర్థమయ్యేలా చేస్తుంది. సో మీ బిడ్డ కేసు మన కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళే పక్క పార్టీ వైపు చూస్తున్నారు. ముందు నీ పార్టీ పరిస్థితి ఏందో నువ్వు సక్కంగా చూసుకో అని చెప్పి కొంచెం వార్నింగ్ ఇచ్చారు mahesh kumar goud గారు. అయితే బాగానే ఉందండి, మీరు వార్నింగ్ ఇచ్చింది బాగానే ఉంది. నిజంగానే బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయింది, సున్నాకి వెళ్ళిపోయింది, జనాలు వాళ్ళు మర్చిపోయారు పూర్తిగా. ఎక్కడా కూడా వాళ్ళ గురించి మాట్లాడుతున్న పరిస్థితి మనకు కనపడతలేదు, అయిపోయింది, జనం అంతా మర్చిపోయారు. కానీ మరి మీ పరిపాలన ఎలా ఉంది? మీరు వచ్చిన తర్వాత ఏ విషయంలో ముందుకెళ్ళారు మీరు? ఏ విషయంలో అంటే రాష్ట్రం ఇప్పుడు మీరు వచ్చిన 14 నెలల్లో ఫలానా కంపెనీ వచ్చింది రాష్ట్రానికి, ఇంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది, ఇన్ని లక్షల పెట్టుబడులు తీసుకొచ్చాం, దావోస్కి వెళ్ళి 1,00,000 కోట్ల పెట్టుబడి తెచ్చాను, అవి ఎటుపోయినాయి అంటే రైతు రుణమాఫీ ఎంతవరకు వచ్చింది, రైతు భరోసా ఎక్కడొస్తుంది, ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంది, రేషన్ కార్డుల పరిస్థితి ఏంది, ఇలాంటి విషయాలపై మీరు ఎక్కడా మాట్లాడుతున్నట్టు మాకు కనపడతలేదే, రివ్యూలు చేస్తున్నట్టు కూడా మాకు కనపడతలేదే. మరొక ప్రధాన అంశం గురించి ఈరోజు నేను చెప్పదలుచుకున్న అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. రేషన్ కార్డుల కోసం మీరు మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ సేవా కేంద్రాల్లో కానీ అప్లై చేసుకుంటే మీరు కట్టవలసిన ఫీజు 45 రూపాయలు మాత్రమే.
అంటే గవర్నమెంట్ దానికి పెట్టిన ఫీజు 45 రూపాయలు. సరే, ఈ సేవ వాళ్ళు మీ సేవ వాళ్ళు ఛార్జ్ కింద ఎంతో ఇంకో 45 రూపాయలు వేసుకోండి పోనీ. సో ఆన్ అండ్ యావరేజ్గా 100 రూపాయల కన్నా ఎవడు ఎక్కువ ఛార్జ్ చేయకూడదు. రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మరి మేము చూసి వచ్చాం. కొన్ని చోట్ల 250 చెప్తున్నారు, కొన్ని చోట్ల 500, కొన్ని చోట్ల 1000, 2000 కూడా నడుస్తుంది. ఆ రిసిప్ట్ తీసుకోండి. ఎవడన్నా కనుక మీ దగ్గర 500, 1000 రూపాయలు తీసుకుంటే కనుక ఆ రిసిప్ట్ తీసుకొని మాకు పంపించండి. కింద మా మొబైల్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మాకు పంపించండి. ఒకసారి ఉందా రిసిప్ట్ అది మన దగ్గర? సరే, రిసిప్ట్ లేదు. అట్లా ఎవరైనా కనుక మీ దగ్గర 100 రూపాయల కన్నా ఎక్కువ ఛార్జ్ చేస్తే, 100 రూపాయల కన్నా రూపాయి ఎక్కువ ఛార్జ్ చేస్తే మీకు ఒక రిసిప్ట్ ఇవ్వమని అడగండి వాళ్ళని. మీరు డబ్బులు ఇచ్చిన రిసిప్ట్ ఇవ్వాలి కదా, ఆ రిసిప్ట్ తీసుకొని దయచేసి మాకు దాన్ని పంపించండి. మా వాట్సాప్ నెంబర్ కూడా చెప్తున్నాను, 8367301117, 8367301117. ఇది మా వాట్సాప్ నెంబరు. ఎవరైనా మీ దగ్గర రేషన్ కార్డులు అప్లై చేయడం కోసం ఎక్కువ ఫీజు తీసుకుంటే, అంటే 100 రూపాయల కన్నా ఎక్కువ తీసుకుంటే మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం ఎటువంటి ఫీజు పెట్టలేదు, కేవలం 45 రూపాయలు ప్రభుత్వం తీసుకుంటున్న ఛార్జ్ దానికి. సరే, మీ సేవలు ఈ సేవలు సర్వీస్ ఛార్జ్ కింద ఇంకో 45 రూపీస్ తీసుకున్నా మొత్తం మీద 100 రూపాయల కన్నా రూపాయి కూడా ఎక్కువ తీసుకోకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ సేవా కేంద్రాల్లో కానీ ఎవరైనా మీ దగ్గర 100 రూపాయల కన్నా ఎక్కువ డిమాండ్ చేస్తే ఆ రిసిప్ట్లు మాకు పంపండి, వీలైతే వీడియోలు కూడా తీసి మాకు పంపించండి. ఇది చట్టరీత్యా నేరం. 100 రూపాయల కన్నా ఎక్కువ ఛార్జ్ చేయకూడదు. అసలు 100 రూపాయలు కూడా చేయకూడదంట. 45 రూపీసే గవర్నమెంట్ పెట్టిన ఛార్జ్ అంట. చూసుకోండి, ఎవరన్నా అంతకన్నా ఎక్కువ ఎవరన్నా వసూలు చేస్తున్నా మీ దగ్గర ఏమన్నా అడుగుతున్నా మాకు కాల్ చేయండి, మా వాట్సాప్కి లేకపోతే మెసేజ్ పంపించండి, రిసిప్ట్ అన్నా మాకు పంపించండి. ఖచ్చితంగా వాళ్ళ లైసెన్సులు క్యాన్సిల్ చేపిద్దాం మనం.